తెలుగుదేశం పార్టీ పత్రికలకు, టీవీ ఛానళ్లకు బాగా అలవాటైన స్ట్రాటజీ ఏంటి? ఎదురుదాడి చేయడం ఒకటి, దుష్ప్రచారం చేయడం ఒకటి, ఇంకా ఏ స్థాయి వరకు అయినా వెళ్ళి క్యారెక్టర్ అసాసినేట్ చేయడం, ఇటువంటి క్వాలిటీస్ చాలానే ఉంటాయి. అండ్ ఎక్కడైనా వీళ్ళు ఆశించినట్లు, వీళ్ళు దిశానిర్దేశం చేసినట్లు న్యాయస్థానాలు కూడా వ్యవహరించలేదు అనుకోండి, ఎవరికైనా ఒక ఎక్స్ అనే వ్యక్తికి బెయిల్ ఇచ్చారనుకోండి, అది వీళ్ళకి నచ్చలేదు అనుకోండి, ఆ బెయిల్ ఇచ్చిన జడ్జి పేరు బ్యానర్ హెడ్డింగ్లో రాస్తారు, బెయిల్ మంజూరు చేసిన జడ్జి పేరు రాస్తారు. కాదు వీళ్ళకి ఫేవర్గా ఉందనుకోండి, అసలు ఆ జడ్జి పేరు కూడా రాయరు, లేకుంటే ఎక్కడైనా లాస్ట్లో చిన్నగా రాస్తారు. అవో అసలు మా పత్రికలే రాజ్యాంగం, మా టీవీ ఛానలే రాజ్యాంగం అన్నంతగా ఉంటుంది వీళ్ళు బాబోయ్. అసలు అత్యంత ప్రమాదకరమైన ధోరణి చాలా సందర్భాల్లో వీళ్ళది. కానీ ఆలోచించిన వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది. తాజాగా ఆయన ఎవరు ఉన్నారు కదా, మరి ఇంతకు ముందుగానే ఆయన పేరు వినిపించేదంట, నాకైతే ఈ మధ్య ఎక్కువ వినిపిస్తుంది. ఏమో అందరినీ దూషించారని, బూతులు తిట్టారు అని చెప్పి బోరుగడ్డ అనిల్ అట. ఈయనెవరో ఈ మధ్య వరుసగా కేసులు, అరెస్టులు ఈ పేరు వినిపిస్తుంది. అయితే ఆయనకు ఈ బోరుగడ్డ అనిల్ అనే ఆయనకు తాజాగా అనంతపురం కోర్టు అనేది బెయిల్ మంజూరు చేసిందట. బెయిల్ మంజూరు చేస్తే తెలుగుదేశం పార్టీ పత్రిక, అన్ని పత్రికలు, ఇంకా మేము తోపు తురుమని చెప్పుకునే చంద్రబాబు సార్ వాళ్ళ రాజగురువు పత్రిక అయితే బోరుగడ్డ అనిల్కు బెయిల్ అని హెడ్డింగ్ పెట్టి కింద ఒక పేరాకి ఇంకో హెడ్డింగ్ ఏంది, పోలీసులకు సమాచారం ఇవ్వని ఏసీపీ అట, వైకాపా ప్రభుత్వమే ఏసీపీగా నియమించిందట ఆమెను. నెక్స్ట్ ఇంకో పేరాకి హెడ్డింగ్ ఏంది, హైకోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉండగానే అని ఇంకో హెడ్డింగ్, మేజిస్ట్రేట్ని టార్గెట్. బోరుగడ్డ బెయిల్ పిటిషన్ విచారణపై ఏసీపీ ఈశ్వరమ్మ సమాచారం ఇవ్వలేదని పోలీసులు చెబుతున్నారట. మరి ఈశ్వరమ్మ పోలీసు కదా, ఏమో మనకేం తెలుసు. ఈ విషయాన్ని ఈశ్వరమ్మపై వాళ్ళు ఉన్నతాధికారుల దృష్టికి ఫిర్యాదు చేశారట. ఈశ్వరమ్మను వైకాపా ప్రభుత్వమే ఏసీపీగా నియమించడం విశేషమట. అమ్మో, ఎంత పెద్ద ఘోరం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏసీపీని నియమించారా? అమ్మో, అది మామూలు వింత కాదు ఇది. పోనీ ఈయనకు బెయిల్ ఎందుకు ఇచ్చారు? 90 రోజుల్లో ఛార్జ్ షీట్ కూడా వేయలేకపోయారు పోలీసులు. ఛార్జ్ షీట్ వేయలేకపోతే బై డిఫాల్ట్గా బెయిల్ వస్తుంది కదా. ఛార్జ్ షీట్ వేయలేకపోతే బై డిఫాల్ట్గా బెయిల్ వస్తుంది కదా. సో ఈయనకు మంజూరు చేసింది కూడా బై డిఫాల్ట్ బెయిల్. దానికోసం బోరుగడ్డ అనిల్ అంట బెయిల్ కావాలని చెప్పి హైకోర్టు పిటిషన్ వేస్తే అది ఇంకా హైకోర్టు పెండింగ్లో ఉందట. ఈలోగా అదే కేసులో కింది కోర్టు బెయిల్ మంజూరు చేయడం పైన కింది కోర్టు మేజిస్ట్రేట్ సత్యవాణి అట, సత్యవాణి బెయిల్ మంజూరు చేయడం పైన న్యాయ నిపుణులు ఆశ్చర్యాన్ని విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారట. అర్రర్రర్రే, హైకోర్టులో బెయిల్ పిటిషన్ లేక కింది కోర్టులో బెయిల్ ఇయ్యవా? ఇయ్యరా? ఆశ్చర్యము విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకో మనకు తెలియదు మరి, ఏమో మరి. హైకోర్టుకు బెయిల్ వేస్తే కొన్నిసార్లు ఏమంటారు, కింది కోర్టుకి వెళ్ళండి, కింది కోర్టులో అడగండి బెయిల్ అంటారు. హైకోర్టులో వేసి విచారణ ఉంది, కింది కోర్టులో బెయిల్ అడిగారు, ఇచ్చింది. అవునా తప్పైతే మళ్ళీ పోయి రద్దు చేయమని హైకోర్టుకి వెళ్తారు, రద్దు చేయమని హైకోర్టుకి వెళ్తారు. ఇప్పుడు బెయిల్ వచ్చింది కాబట్టి ఆ పిటిషన్ అవసరం లేదని హైకోర్టు కొట్టేస్తుంది, లేకుంటే మీరు వెనక్కి తీసుకోండి అంటే ఇదేదో ప్రపంచం వింతలాగా. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ దేశ చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా, సరే ఆయన ఎవరో ఆయన కేసులు ఏందో ఆయన తిట్టడం మీద అంతా పక్కన పెట్టండి, మనకు కాసేపు దాంతో సంబంధం లే. 90 రోజులు అయిపోయింది, ఛార్జ్ షీట్ వేయలే, బై డిఫాల్ట్ బెయిల్ ఇచ్చారు. దానికోసం వైసీపీ నియమించిన ఏసీపీ ఈశ్వరమ్మ అంట. పోలీసులకు సమాచారం ఇవ్వలే. మరి ఈమె ఎవరు, పోలీసు కదా? ఏం సమాచారం ఇవ్వలే అంటే సమాచారం ఇచ్చిందంటే అప్పటికప్పుడు ఛార్జ్ షీట్ వేసేవాళ్ళు. ఎందుకు 90 రోజులు అయింది ఛార్జ్ షీట్ లేని పోలీసులకు తెలియదా? హైకోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్ కూడా కింది కోర్టులో బెయిల్ ఇయ్యవా? ఇదేమో రాజ్యాంగం ఎంత ఉన్నట్టుంది మరి దేశంలో. బహుశా ఇప్పుడే చరిత్ర సృష్టించినట్టున్నారులేండి ఈ కేసు ద్వారా. కామెడీలు చేస్తారా స్వామి.